eveningsnacks తినాలనిపించినప్పుడు బొరుగులతో ఇలా చేసుకోండి. ముందుగా కార్న్ ఫ్లేక్స్, కరివేపాకు ఆయిల్లో వేయించుకొని పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ సేమ్ అదే ఆయిల్లో శనగగుళ్ళు వేయించుకోవాలి. ఇప్పుడు శనగగుళ్ళు కూడా వేగిన తర్వాత ఇప్పుడు సేమ్ అదే ఆయిల్లో అటుకులు కూడా వేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్నవన్నీ ఒక గిన్నెలో తీసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిగడ్డ తీసుకుని కట్ చేసుకోవాలి. టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం వేయించుకున్న మిశ్రమంలో కారము, పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే బొరుగులు కూడా వేసుకోవాలి. బొరుగులు కూడా యాడ్ చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో జీలకర్ర పొడి, అలాగే చాట్ మసాలా కూడా వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం నిమ్మకాయ కూడా పిండుకుంటే టేస్ట్ అదిరిపోతుంది. మనం చేసుకున్న ఈ మసాలా బొరుగుల మిక్చర్ని పేపర్ పట్లంలో వేసుకొని ప్లాస్టిక్ స్పూన్తో తింటుంటే అచ్చం బండి మీద తిన్నట్టే ఉంటుంది. video నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.